ఒకప్పుడు ఒక జపానీ గురువుగారు తమ విద్యార్థులకు ఒక పరీక్ష పెట్టారు. ఇది చాలా సులభమైన పరీక్ష, కానీ దీని వెనుక ఒక గొప్ప సత్యం దాగి ఉంది. గురువుగారు ప్రతి విద్యార్థికి ఒక తెల్ల కాగితం ఇచ్చారు. ఆ కాగితం మధ్యలో ఒక చిన్న నల్లని చుక్క ఉంది. విద్యార్థులందరూ ఆసక్తిగా చూశారు. ఈ చుక్క అర్థం ఏమిటి? దీనితో వారు ఏమి చేయాలి? కాగితంపై ఏమి చూశారో రాయమని విద్యార్థులను అడిగారు. ఆలోచించడానికి, గమనించడానికి వారికి తగినంత సమయం ఇచ్చారు. ఈ సులభమైన పని వెనుక ఒక లోతైన అర్థం ఉంది. అది త్వరలోనే వారికి తెలుస్తుంది. జతానం విభిన్నమైన బోధనా పద్ధతులకు పేరుగాంచిన ఆ గురువు గారు విద్యార్థులు తమ పరిశీలనలు పూర్తి చేసే వరకు ఓపికగా వేచి ఉన్నారు. ఒక్కొక్కరుగా విద్యార్థులు తమ పరిశీలనలను చెప్పడం ప్రారంభించారు. వారందరూ ఆ నల్ల చుక్క మీదే దృష్టి పెట్టారు. దాని పరిమాణం, ఆకారం, నలుపు గురించి వర్ణించారు. కొంతమంది విద్యార్థులు దాని ప్రాముఖ్యతను విశ్లేషించడానికి ప్రయత్నించారు. దానికి వివిధ ప్రతికూల అర్థాలను ఆపాదించారు. ఆ గది మొత్తం ఆ చుక్క గురించిన వర్ణనలతో నిండిపోయింది. తెల్ల కాగితం కంటే ఆ చుక్క వారి దృష్టిని ఆకర్షించింది. గురువుగారు శ్రద్ధగా విన్నారు. అప్పుడప్పుడు తల ఊపారు. కాని వారి మౌనం వెనుక ఒక లోతైన పాఠం దాగి ఉంది. తమ చురుకుదనాన్ని ప్రదర్శించాలనే ఆసక్తితో విద్యార్థులు ఆ తెల్ల కాగితంపై ఉన్న లోపం గురించి వివరించడం కొనసాగించారు. అసలు విషయం వారు గ్రహించలేకపోయారు. విద్యార్థులందరూ తమ ఆలోచనలను పంచుకున్న తర్వాత గురువుగారు మందహాసం చేశారు. మీరందరూ ఆ నల్ల చుక్క మీదే దృష్టి పెట్టారు అని గురువుగారు ప్రశాంతమైన స్వరంతో మాట్లాడటం ప్రారంభించారు. మీరు దాని నలుపు, కాగితంపై దాని స్థానం గురించి వర్ణించారు. కానీ దాని చుట్టూ ఉన్న విశాలమైన తెల్లదనాన్ని మీరు గమనించారా? రాయడానికి, గీయడానికి, సృజనాత్మకతకు ఆఖరి స్థలం కల్పించిన అవకాశాన్ని మీరు చూశారా? గురువుగారి మాటలు గాలిలో మార్మోగాయి. విద్యార్థులు తమ పరిశీలనలను మళ్ళీ ఆలోచించుకునేలా చేశాయి. వారు ఆ ఒక్క చిన్న లోపం మీదే దృష్టి పెట్టి అపారమైన అవకాశాలతో నిండిన ఆ తెల్ల కాగితాన్ని, ఒక ఖాళీ కాన్వాస్ను విస్మరించారు. గురువుగారి సాధారణ ప్రశ్న వారి దృక్పథంలో మార్పు తీసుకువచ్చింది. ఆ కాగితంలాగే జీవితం కూడా అవకాశాలతో నిండి ఉంది. మన జీవితాల్లోని చిన్న ప్రతికూల అంశాలపై, ఆ నల్ల చుక్కలపై మనం చిక్కుకుపోతాము. మన చుట్టూ ఉన్న అందం, అవకాశం, ప్రేమ అనే విశాల విస్తీర్ణాన్ని మనం మర్చిపోతాము. ఆనందానికి, సంతృప్తికి కీలకం మన దృష్టిని మార్చుకోవడంలో, మొత్తం చిత్రాన్ని చూసేలా మనల్ని మనం శిక్షణ పొందించుకోవడంలో ఉంది. విద్యార్థుల నుండి, వారి జపానీ గురువు నుండి మనం నేర్చుకుందాం. సానుకూల దృక్పథం మీద దృష్టి పెట్టడం, ఖాళీ ప్రదేశాలను ఆలింగనం చేసుకోవడం, మన జీవితమనే కాన్వాస్పై ఒక అద్భుతమైన చిత్రాన్ని సృష్టించడం ఎంచుకుందాం. గుర్తుంచుకోండి, మన కంటికి కనిపించే దానికంటే ఎల్లప్పుడూ చూడటానికి ఎక్కువ ఉంటుంది.